అస్సాం, ఢిల్లీలో మీటింగ్లు అటెండ్ అయ్యి రావటం జరిగింది. ముఖ్యంగా నేను Parliamentary Committee on SC ST welfare మీద ఉన్న కమిటీలో నేను మెంబర్గా ఉన్నాను. ఈ కమిటీ ద్వారా దేశం మొత్తంలో తిరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకుంటున్నటువంటి అత్యంత విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు, ముఖ్యంగా ఎడ్యుకేషన్లో, అగ్రికల్చర్లో, హెల్త్లో ఎక్కడా తీసుకోవటం లేదు. మన రాష్ట్రంలో 100 ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్, ఒక్కొక్క స్కూల్కి 200 కోట్ల రూపాయలు, ఒక్కొక్క స్కూలు హాస్టలు 25 ఎకరాల్లో, ఒక్కొక్క హాస్టల్లో 2600 మంది విద్యార్థులు, ఒకే హాస్టల్లో SC students, ST students, BC students, minority students, economically weaker section students కలిసి 4వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకునేటటువంటి ఒక గొప్ప విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం. కూర్చోండి అక్కడ. అరే,
కెమెరాలు ఉన్నాయి సార్. వస్తుంది భయ్, కెమెరాలు ఉన్నాయి.
ఈ విప్లవాత్మకమైనటువంటి మార్పు ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి హాస్టల్స్ లేవు. కూర్చోండి, కూర్చోండి, అక్కడ కూర్చోండి, కూర్చో.
ఆ డోర్ బంద్ చేయబా.
ఇది ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే జరుగుతుంది. ఎంత ఖర్చు పెడుతున్నారనేది ముఖ్యం కాదు.
కాన్సెప్ట్ గొప్పది. ఇంతవరకు తెలంగాణ రాష్ట్రంలో కానీ పాత ఆంధ్రప్రదేశ్లో కానీ రెసిడెన్షియల్ హాస్టల్స్ ఉన్నాయి, కానీ ఎస్సీల కొరకు ప్రత్యేకంగా ఒక రెసిడెన్షియల్ హాస్టల్, ఎస్టీలకు రెసిడెన్షియల్ హాస్టల్, బీసీలకు రెసిడెన్షియల్ హాస్టల్, మైనార్టీలకి రెసిడెన్షియల్ హాస్టల్స్ అన్నా ఇది కాదు, ఇది వేరేది. నేను ఈ ఇష్యూ వేరేది. నేను మన మీటింగ్కి వస్తాను, నేను వచ్చిండని కూర్చోమన్నాను. I'm coming to the meeting. ఇది ఈ కాన్సెప్ట్ వల్ల 4 నుంచి ఇంటర్మీడియట్ దాకా చదువుకునే 6, 2, 8 సంవత్సరాలు ఒకే హాస్టల్లో ఉండి బయటకు వచ్చినటువంటి విద్యార్థులు విద్యార్థినులు ఒక కొత్త సామాజిక వర్గాన్ని కులంతోని కానీ మతంతోని కానీ సంబంధం లేకుండా అందరం తెలంగాణ బిడ్డలం, తెలంగాణ బిడ్డలందరూ ఒక తల్లి పిల్లలే అనే భావాన్ని కలిగించడానికి ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ హాస్టల్ స్కీమ్ని రేవంత్ రెడ్డి గారు పెట్టారు. కేరళ రాష్ట్రం కూడా వెళ్ళాను, అక్కడ కూడా ఇది లేదు. కర్ణాటక వెళ్ళాము, అక్కడ కూడా లేదు. ఎక్కడైతే మేము చాలా ఫార్వర్డ్, మేమే చాలా మార్పులు తీసుకొస్తామని చెప్పే రాష్ట్రంలో కూడా మార్పు లేదు. ఇది ఒక్క రేవంత్ రెడ్డి గారే ఈ సమాజంలో మార్పు రావాలంటే పునాది నుంచే మార్పు రావాలి అని ఆలోచన చేసే ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ హాస్టల్ పెట్టారు. అందువల్ల ఇవాళ రేవంత్ రెడ్డి పెట్టిన మోడల్ని మొత్తం భారతదేశంలో తెలంగాణ మోడల్ని తీసుకోవటం వల్లనే నిజమైన మార్పు వస్తుందనే ఆలోచనలో ఉన్నారు. ఇంకొకటి, పేద ప్రజలకు ఇచ్చేటటువంటిది ఏదో వాళ్ళకి ఇస్తున్నాంలే ఏది పడితే అది ఇద్దామనేది ఈ ముద్దు బియ్యం, ముక్క బియ్యం, వాసన కొట్టే బియ్యం కాకుండా పేద ప్రజల ఆకలిని వాళ్ళ అవసరాలను దృష్టిలో పెట్టుకుని రేవంత్ రెడ్డి గారు మొత్తం పేద ప్రజలందరికీ రేషన్ షాపుల్లో ఇంటిగ్రేటెడ్ మన సన్న బియ్యాన్ని ఇచ్చే స్కీమును పెట్టారు. ఈ సన్న బియ్యం ఇవ్వటం వల్ల సామాన్యులు కూడా ఉన్నత వర్గాల్లాగా, మధ్యతరగతి వర్గాల్లాగా కడుపు నిండా అన్నం తినేటటువంటి అవకాశం ఏర్పడింది. సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఇస్తున్నారు, రేషన్ షాపుల్లో ప్రజలందరికీ ఇస్తున్నారు. దాదాపు 3,20,00,000 మందికి ఇస్తున్నారు. ఇంకా కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు కాబట్టి అది 3.5 కోట్ల మందికి సన్నబియ్యం ఇచ్చే ఏర్పాటు జరుగుతుంది. మనకి ఈ ఆకలి అనేటటువంటి విషయాన్ని ఇంతకుముందు సైంటిస్టులు ఒక మాట చెప్పారు, ఆకలే ఒక అనారోగ్యం, ఈ అనారోగ్యానికి మందు మంచి ఆహారాన్ని సప్లై చేయటమే. మందు అంటే మనం ఇంజక్షన్లు తీసుకోవటం, ట్యాబ్లెట్ తీసుకోవటమే మందు అనుకుంటాం. పెద్ద ఎత్తున మందులాగా ఇప్పుడు మొత్తం ప్రజల్లో ఉన్న బలహీనతలన్నీ తగ్గిపోవటానికి కావలసిన మందు ఏంటో రేవంత్ రెడ్డి గుర్తుపెట్టాడు. ఆ మందు ప్రభుత్వ ఆసుపత్రుల్లో, ప్రైవేట్ ఆసుపత్రుల్లో దొరికే ఇంజక్షన్లు, ట్యాబ్లెట్స్ కావు. ప్రభుత్వం ఇచ్చేటటువంటి సన్నబియ్యం వారికి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ ద్వారా వారికి ఇచ్చేటటువంటి ఈ 100 రోజుల పని గ్యారంటీ, ఇదే మందు. ఆ 100 రోజుల పని గ్యారంటీని సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు కనిపెట్టి ఆ మందు ఇచ్చారు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ఈ సన్న బియ్యం ఇచ్చి కడుపు నిండా తిని కష్టపడి పనిచేసేటటువంటి అవకాశాన్ని రేవంత్ రెడ్డి గారు కల్పించారు. ఇది ఎవరూ చేయలేదు. అంతేకాకుండా సింగరేణి కాలరీలో పనిచేయటం అంటే మామూలు ఉద్యోగుల కంటే అది చాలా కష్టమైంది. ప్రాణంతోని నిరంతరం పోరాటం చేసేది, ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. అటువంటి ఉద్యోగస్తులకి ఆ సింగరేణి కాలరీలో ఇంతకుముందు 10 సంవత్సరాల్లో రానంత ఎక్కువ లాభాలు ప్రభుత్వం సింగరేణి కాలరీలో సాధించింది. సింగరేణి కాలరీలో సాధించిన కార్మికులకి వాళ్ళందరికీ 34% వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఉద్యోగంతో పాటు లాభాల్లో 34%. ఇది కూడా రేవంత్ రెడ్డి గారు డిప్యూటీ సీఎం, సింగరేణి కాలరీస్కి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మినిస్టర్కి వీళ్ళిద్దరూ బాగా ఆలోచించి 34% వాళ్ళకి ఇచ్చారంటే ఈ లాభాలకి మూల కారణం కార్మికులే కాబట్టి ఆ లాభాల్లో వాళ్ళకి అంత ఇవ్వాలనే నిర్ణయం మానవతా దృక్పథంతో ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంతకుముందు ఎప్పుడు ఇంత ఇవ్వలేదు. ఒక్కొక్క కార్మికుడికి 1,95,610 రూపాయలు వస్తాయి. 1,95,610 రూపాయలు ఒక్కొక్క కార్మికుడికి బోనస్గా ఇచ్చేటటువంటి ఏర్పాటు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా ఆయన, ఉప ముఖ్యమంత్రిగా మల్లు భట్టి విక్రమార్క గారు ఈ నిర్ణయాన్ని తీసుకోవటం ఇవాళ కార్మిక లోకంలో దసరా పండగ పెద్ద ఎత్తున చేసుకునే ఏర్పాటు జరిగింది. ఇంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగులకు కావలసినటువంటి సౌకర్యాలు కల్పించడానికి కమిటీలు వేశారు. వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బులు ఇవ్వటానికి కమిటీని ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అత్యంత ఇబ్బందికరంగా ఉంది. ఈ ఇబ్బందికరంగా ఉండటానికి కారణం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిపాలనలో జరిగిన పొరపాట్ల వల్ల కాదు. 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పరిపాలనలో జరిగిన పొరపాట్లతో పాటు మన రాష్ట్ర ఆదాయాన్ని మించి అప్పులు చేశారు. 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఆ అప్పులన్నింటినీ తీర్చే బాధ్యత ఇప్పుడు ప్రభుత్వం మీద పడింది. నెలకి 6,500 కోట్ల రూపాయలు వడ్డీ అసలు కట్టాల్సిన పరిస్థితి కల్పించిపోయినా కూడా ఇవాళ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేస్తుందంటే ఇది చాలా ముందు చూపుతో ప్రజాప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వం అని, ప్రజలే దేవుళ్ళని వాళ్ళను గుర్తించి వారి కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ మెంబర్స్ మేమందరం కూడా మొన్న నితిన్ గడ్కరీ గారు సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ని కలిసి త్రిబుల్ ఆర్ సంబంధించిన ఆ రింగు రోడ్డుని దక్షిణ భాగం కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొని వారు రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఆ త్రిపురాల్ని కట్టాలనే దాని మీద చర్చలు జరిగినాయి. ఆ చర్చల్లోనే సూత్రప్రాయంగా ఒప్పుకున్నారు. దాని తర్వాత అధికారులందరినీ మన తెలంగాణ రాష్ట్రానికి పంపించారు. ముఖ్యమంత్రి గారే స్వయంగా కూర్చొని అధికారులకున్న అనుమానాలన్నింటినీ కూడా తీర్చారు. ఇన్ ప్రిన్సిపల్ త్రిబుల్ ఆర్ను కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి కట్టాలనే నిర్ణయానికి వచ్చారు. ఇది ఒక గొప్ప అచీవ్మెంట్. ఇక్కడ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ఢిల్లీలో పరిపాలన చేస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం. అయినా కూడా రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అత్యంత చాకచక్యంగా మనకు రావాల్సినటువంటి నిధుల విషయంలో కానీ, మనకు రావాల్సిన ఈ త్రిబుల్ ఆర్ విషయంలో కానీ ప్రధానమంత్రితోని, సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్తోని, రైల్వే మినిస్టర్తోని, అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్తోని, అగ్రికల్చర్ అండ్ ఫర్టిలైజర్ మినిస్టర్స్తోని మాట్లాడి మనకి రైతులను ఆదుకోవటానికి పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నుంచి యూరియాని సాధించినటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి. యూరియాతో పాటు ఇప్పుడు త్రిబుల్ ఆర్ని కూడా సాధించినటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి సీఎం. మనకి ఇద్దరు ప్రధానమంత్రులు లేరు, దేశం మొత్తానికి ఒకే ప్రధానమంత్రి. ఏ పార్టీ అయినా ప్రధానమంత్రి ఒక్కడే ఉంటాడు. రాష్ట్రాల్లో రకరకాల పార్టీల నుంచి ముఖ్యమంత్రులు ఉండొచ్చు. ప్రతి ముఖ్యమంత్రి కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రితో మాట్లాడి నిధులు తీసుకుని రావాలి. ఇంతకు ముందు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రధానమంత్రితో గొడవ పెట్టుకొని ప్రధానమంత్రి హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా వారిని కలవకుండా ప్రధానమంత్రి అఫీషియల్ ప్రోగ్రాంలో మీటింగ్ పెట్టిన హైదరాబాదు, ఆ మీటింగ్ కూడా ముఖ్యమంత్రి హైదరాబాద్లోనే ఉండి కేసీఆర్ గారు మీటింగ్ అటెండ్ కాకపోవటం వల్ల తెలంగాణ ప్రజలు ఎంతో నష్టపోయారు. వారికి రావాల్సిన నిధులు కానీ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ కానీ రాకుండా పోయినాయి. అదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజకీయంగా Congress party, BJP party, NDA పార్టీలు వేరైనా 4 కోట్ల తెలంగాణ ప్రజల కోసం ప్రధానమంత్రితో, కేంద్ర మంత్రులతో మాట్లాడి రాష్ట్రానికి కావాల్సిన నిధులన్నీ సాధిస్తున్నటువంటి నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇవి కాకుండా ఎన్ని ఇబ్బందులున్నా ఆర్థికంగా 2 లక్షల కోట్ల రూపాయల అప్పు కూడా ఒకేసారి మాఫీ చేసినటువంటి నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అదే కేసీఆర్ 1 లక్ష రూపాయలని 4 ఇన్స్టాల్మెంట్స్లో ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి ఆయన. కేసీఆర్ గారి టైంలో 10,000 కోట్లు, 10,000 ఒక సంవత్సరానికి రైతు బంధు కింద ఇస్తే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు 12,000 రైతు భరోసా కింద ఇస్తున్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కష్టాల్లో ఉన్నటువంటి ప్రజలు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ ఎవరైనా ముఖ్యమంత్రిని కలిసేటటువంటి అవకాశం, మంత్రులను కలిసేటటువంటి అవకాశం, ప్రజా సమస్యల్ని వినేటటువంటి ఒక మెకానిజాన్ని ఎస్టాబ్లిష్ చేసి నడిపిస్తున్నాడు. ఇవాళ మనం సెక్రటేరియట్కు పోతే మంత్రుల దగ్గర తండోపతండాలుగా ప్రజలు, ముఖ్యమంత్రి దగ్గర కూడా అదే రకంగా ఉన్నారు. అదే కేసీఆర్ గారి టైంలో వారు పేరు పెట్టినటువంటి ప్రగతి భవన్కి 1 కిలోమీటర్ చుట్టూ కాకులు కూడా తిరగకుండా చేశారు. చుట్టూ పోలీస్ ప్రహరా, చుట్టూ ఇనప కంచె, సెక్రటేరియట్కి వచ్చి పరిపాలనే లేదు. ముఖ్యమంత్రి గారు ఫామ్ హౌస్లో ఉండి పరిపాలన. రాజులు పాతకాలంలో ఏ రకంగా పరిపాలించారో ఆ రకంగా పరిపాలించారు. ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చేస్తున్న కార్యక్రమాలన్నిటికీ ఓడిపోయినటువంటి BRS party working president KTR గారు, మాజీ మంత్రి హరీష్ రావు గారు, వారి నాయకులు శ్రీరంగ నీతులు చెప్తున్నారు. బుట్టలో రొయ్యలన్నీ మీరే తిని రొయ్యలు తినకూడదు, చేపలు కూడదని శ్రీరంగ నీతులు చెప్పారని ఒక సామెత ఉంది. అదే రకంగా ఉంది. దెయ్యాలు వేదాల వల్ల ఇచ్చినట్టుగా ఉన్నాయి.
మీరు చేసినటువంటి అన్యాయం ఇంకా రాష్ట్రాన్ని ఒక 50 సంవత్సరాలు వెనక్కి తీసుకొని పోయారు. తెలంగాణ రాష్ట్రం వస్తే రాష్ట్రంలో ఉన్న బలహీన వర్గాలందరికీ మేలు జరుగుతుందనుకున్నారు. 85% మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ ఉన్నారని, 15% మంది మాత్రమే మనం అనుకునేటటువంటి ఉన్నత వర్గాలు ఉన్నాయని శాస్త్రీయంగా కులగణన చేసి అసెంబ్లీలో పెట్టి బీసీలకు 42% రిజర్వేషన్ తీసుకొచ్చినటువంటి గొప్ప విప్లవాత్మక నాయకుడు రేవంత్ రెడ్డి. అటువంటి నాయకుడిని రోజు నోటికొచ్చినట్టు ముఖ్యమంత్రి అనే విషయాన్ని కూడా మర్చిపోయి మాట్లాడుతున్నటువంటి ఈ బీఆర్ఎస్ నాయకులకి వచ్చేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో ప్రజలు 100కి 100 పాళ్ళు బుద్ధి చెప్తారు. మొన్ననే చెప్పారు, అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించి వాళ్ళని గద్దె దించి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి గుండు సున్నా, ఒక్క సీటు కూడా లేకుండా చేశారు ప్రజలు. ఇప్పుడేదో మేమే అధికారంలోకి వస్తాం, మీ సంగతి చూస్తాం, మా ప్రభుత్వం వస్తుందని ఒక అహంభారపూర్వమైనటువంటి మాటలు కింద కార్యకర్తల దగ్గర నుంచి పైన నాయకులందరూ చెప్తూ తిరుగుతున్నారు. ఇది వారు కలలో మాట కాదు, పగటి కలలు కంటమే. ఏ పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి లోకల్ బాడీస్లో కానీ మామూలు ఎన్నికల్లో కానీ వచ్చే అవకాశమే లేదు. తెలంగాణలో ప్రజలు వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ఎవరు పనిచేస్తున్నారని తెలుసుకుని ఓటేసేటటువంటి అవకాశం ఉంది. తెలంగాణ భారతదేశానికి వచ్చిన స్వతంత్రంలాగా రాలా. ఒక్క సంవత్సరం పోరాటం చేశారు తెలంగాణ ప్రజలు, సాయుధ పోరాటం ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నారు. ఇప్పుడు వచ్చిన తెలంగాణ రాష్ట్రం కూడా దాదాపు 1969 నుంచి మొన్నటి దాకా ఉద్యమం చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది.
దీని ద్వారా తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు, వారి హక్కుల కోసం, వారి భవిష్యత్తు కోసం వారు అందరూ కలిసికట్టుగా ఉండి వారి కోసం పనిచేసే వాళ్ళని గెలిపించుకునే శక్తి, ఆలోచన తెలంగాణ ప్రజలకు ఉంది. అందువల్ల ఇప్పటికైనా కొద్దిగా నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా ఉండి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు జరుగుతున్న మంచి పనుల్లో ఎక్కడైనా పొరపాట్లు జరిగితే ఆ పొరపాట్లు ఎట్లా సరిదిద్దుకోవాలో చెప్పాలని మాత్రం నేను బీఆర్ఎస్ పార్టీ నాయకులకి విజ్ఞప్తి చేస్తూ, మీరు ఎందుకు 10 సంవత్సరాలు చేయకపోవటం వల్ల ఎంత నష్టం జరిగిందో అంతర్మథనం చేసుకోవాలని మీకు డిమాండ్ చేస్తూ, మీరు చేసుకోకపోతే ప్రజలే మీకు భారీ ఎత్తున మీకు వచ్చే లోకల్ బాడీలు చూపిస్తారనే విషయాన్ని తెలియజేస్తూ, మీడియా సోదరులకు కూడా విజ్ఞప్తి, ఆ బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడిన దాంట్లో అసలు వాస్తవం ఉందా లేదా అనేది ఎవరు చూడకుండానే రాస్తున్నారు, చూడకుండానే టీవీలో ఇస్తున్నారు. సామాన్య ప్రజలు వారి కష్టాలు, ప్రభుత్వం చేసే పనులు, మీరే మీడియానే ప్రజలకి ప్రభుత్వానికి ఒక బ్రిడ్జ్ లాంటి వాళ్ళు. మీ ద్వారా కూడా చరిత్రను ఒకసారి చూస్తే ఎన్నో విప్లవాలు వచ్చినాయి. ఈ వస్తున్నటువంటి విప్లవానికి మీరు కూడా తోడుగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.